ఇప్పటికి డబుల్ డిజిట్ లేదంటే ఉన్నటువంటి సిట్టింగ్ ఎంపీలు అంటున్నారు. ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు kcr. ఏం చెప్పబోతున్నారు అనేది అందరికీ ఈగర్లీ వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రచారంలో లాస్ట్ డే, లాస్ట్గా ఒక పంచ్ ఇవ్వడానికి లాస్ట్ పంచ్ మనదైతే ఎంత కిక్ ఉంటుందో ఆ కిక్ గురించి ప్రెస్ మీట్ పెడుతున్నారు అనేది అయితే తెలుస్తోంది. ఏం చెప్పబోతున్నారు? ఇప్పటికే చాలా అంశాలు తెర మీద తీసుకొచ్చారు. పవర్ కట్స్ గురించి, వాటర్ ప్రాబ్లమ్స్ గురించి, రైతులను పట్టించుకోకపోవడం గురించి, రైతు రుణమాఫీ చేయలేదని, ఈ 4 సంవత్సరాలు ఏం చేశారు ఏం చేయలేదు అనే విషయాలని, ఎందుకు ఓటేశారు, ఇప్పుడు మళ్ళీ మేమే కావాలనుకుని చెప్పి తెలంగాణ ప్రజలు వెయిట్ చేస్తున్నారనే అంశాలను చాలా వరకు తీసుకొచ్చారు. అనేక సభలు ఈ అంశాలనే ప్రస్తావించుకుంటూ ముందుకెళ్లారు. మరి ఈ రోజు లాస్ట్ డే కాబట్టి ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు?
తెలంగాణకు ఎప్పుడు అన్యాయం జరిగినా ఫస్ట్ గల్లం విప్పేది kcr గారు అన్న విషయం మీకు అందరికీ, ప్యానల్లో అందరికీ, దాదాపు తెలంగాణ వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అందరికీ తెలుసు. ఇప్పుడు జరిగే ఎన్నిక అబద్ధాల కాంగ్రెస్ కి, అమ్మే పార్టీ బీఆర్ఎస్ bjp కి, అదే విధంగా నమ్మకమైన పార్టీ bjp పార్టీ మధ్య, ఇది బీఆర్ఎస్ పార్టీ మధ్యలో మనం నమ్మే ఇది ఎలక్షన్ జరుగుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనం ఒకటి చూసుకుందాం ఆశా గారు, ఇప్పుడు నిన్న పేపర్ చూపెడతా, మీకు ఇంతకు ముందు కూడా నేను చెప్పాను ఈ విషయము, ఏది రైతు రుణమాఫీ గురించి. నిన్న పేపర్లో రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఏదో కేంద్రంలో అధికారంలోకి రాగానే అమలు అని రాసిండు కేంద్రంలో. నేను కూడా అది కూడా చెప్పాను, ఏదో 15 తారీఖు రాగానే మేము వేస్తామని ఏదైతే రేవంత్ రెడ్డి అంటాడో, రేవంత్ రెడ్డి అన్న విషయమే ఇక్కడ క్లియర్ గా మీకు కూడా చెప్పాను. వీళ్ళు అధికారంలోకి వస్తేనే చేస్తారు, లేకపోతే లేదు. ఒకవేళ అధికారంలోకి వచ్చినా కూడా వీళ్ళకి చేసేంత సీన్ లేదని కూడా చెప్పాను. ఇది సేమ్ జరిగింది. ఇప్పుడు మనం ఈ రెండు పార్టీల మాటలే ఇందాం. ఇప్పుడు bjp ఏం చెప్తుంది, కాంగ్రెస్ కు ఓటేస్తే పాకిస్తాన్ కేసినట్టే అంటుంది.
అవును.
అదేవిధంగా కాంగ్రెస్ ఏం చెప్తుంది, bjp కి వేస్తే మొత్తం దేశాన్ని నమ్ముతారని చెప్తుంది. అందుకని వీళ్ళిద్దరు మాటలు విని బీఆర్ఎస్ పార్టీకి ఓటే అని చెప్తున్నాను. వీళ్ళ మాటలు ఎవరి మాటలు అవసరం లేదు. ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంటి, వీళ్ళ కథ ఏంది, వీళ్ళ కార్ఖాన ఏంది అన్నది మొత్తం మనం పూర్తిగా తెలంగాణకు ప్రతిసారి ప్రతి ఈ amithshah వచ్చినప్పుడు కానీ, amithshah నిన్నేమన్నాడు, కాంగ్రెస్ ఏటీఎం, కాంగ్రెస్ కు ఏటీఎం లా తెలంగాణ. ఈయన సేమ్ ఇదే మాట. ఇప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా అదే మాట అన్నాడు వచ్చి, అంతే తప్ప కొత్తగా ఏముండదు. ఇప్పుడు వీళ్ళు తెలంగాణకి ఏం చేసినట్టే ఏం చెప్పరు. ఏమన్నా అంటే మేము చేసిన పథకంలో మా భాగం ఉన్నది, ఆటను ఉన్నది, రూపాయి ఉన్నది, 10 పైసలు ఉన్నది. అరే మీ హక్కుపై మీరు ఇవ్వాల్సింది అన్ని రాష్ట్రాలకు ఎట్టిచ్చారో మాకు కూడా గట్టినే ఇచ్చారు. మరి అన్ని రాష్ట్రాల్లో లేని అభివృద్ధి మహారాష్ట్రలో ఎందుకు జరిగింది? ఇది కదా పాయింట్. ఇప్పుడు అన్ని రాష్ట్రాల కన్నా అద్భుతంగా ముందుకు పోతున్నది అన్నది కేంద్రం పలుమార్లు పార్లమెంట్ లో చెప్పిన విషయాలు కూడా మీరు చూశారు. ఇప్పుడు అన్ని రాష్ట్రాల కంటే అన్ని విషయాలు, ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ, ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ రోడ్లే చూసుకుందామండి. ఇప్పుడు అక్కడ వేరే ప్రభుత్వం ఉన్నది, ఇక్కడ వేరే ప్రభుత్వం పాలించింది. రెండు ప్రభుత్వాలు పాలించినప్పుడు అక్కడ రోడ్లు ఎందుకు?
అది మీ అధినేత చెప్పారు, మళ్ళీ కరెక్ట్ చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా చూసాను రామ్మూర్తి గారు.
రోడ్ల గురించి, వీటన్నిటి గురించి ktr, kcr, అటుపక్క జగన్ నాయకుల మధ్య నడిచిన వర్షన్స్, ఇప్పుడు పరిస్థితులు మారాయి.
ఎస్ చెప్తా వినండి, చెప్తా వినండి. నేను ఆశ గారు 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 ఇప్పుడు ఒకటి చూసుకుందాం. ఇప్పుడు రాహుల్ గాంధీ ఉన్నాడు. రాహుల్ గాంధీ అమేథీ వాళ్ళ మమ్మీ ఏదో రాయబరీలో అక్కడ పోటీ చేస్తారు. వీళ్ళు పోటీ చేసినప్పటి మీరు నేను చిన్నగా మీరు నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాము.
రాయబరి నుంచి.
వాళ్ళు ఎప్పుడు గుడిసెలకి వెళ్ళి పోయే ప్రచారం చేస్తారు. ఎప్పుడు దాదాపు మనం పుట్టినప్పటి నుంచి చూస్తున్నాం, ఏదో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో లేనప్పుడు చూస్తున్నాం, అదే గుడిసెలకి వెళ్ళి వెళ్ళిపోతారు. అంటే పేదరికం మీద ఎట్నే ఉంచి వీళ్ళు వీళ్ళ కుటుంబం ఇప్పుడు మొన్న 7,500 కోట్లు వీళ్ళ జాబ్స్ చేశారు. ఏ ప్రజలు ఏం చేసిందండి మరి? ఇప్పుడు ఎవరు డెవలప్ అయ్యారు భారతదేశంలో? భారతదేశంలో ఎవరు డెవలప్ అయింది? పేదరిక నిర్మూలన, పేదరిక నిర్మూలన అని పంచవర్ష ప్రణాళికలు ఎన్నోసార్లు పెట్టుకున్నారు. ఎవరి పేదరిక నిర్మూలన అయింది? నాయకులై కాంగ్రెస్ నాయకుల కుటుంబాలు, ఏదైతే కాంగ్రెస్ సంబంధించిన కార్యకర్తలు, లీడర్ల పేదరిక నిర్మూలన అయింది తప్ప భారతదేశంలో సామాన్య ప్రజలకు ఒరగబెట్టింది ఏం లేదు. ఇప్పుడు bjp కూడా ఏం చేసిందంటే మొత్తం కంప్లీట్ గా అదాని అంబానే కనబడతారు, ఇంకా వేరే వాళ్ళు ఎవరు కనబడరు వీళ్ళకు. ఇప్పుడు దేశంలో చాలా చాలా జరిగినాయి. ఇప్పుడు ఆత్మనిర్భర్ భారత్ 20 లక్షలు.
దేశంలో ఎక్కడా లేని అభివృద్ధి కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోయినా తెలంగాణ జరిగింది అంటున్నారు. తెలంగాణలో పేదరికం లేదా?
నేను ఒకటి చెప్తా వినండి, నేను కేంద్ర ప్రభుత్వం
లేదంటే రేషన్ కార్డు ఇవ్వకపోతే కనుక పేదరికం లేనట్లేనా?
పూర్తిగా వినండి, పూర్తిగా వినండి. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము అన్ని రాష్ట్రాలకు జనాభా ప్రాతిపాదికన ప్రకారం ఫండ్స్ పంపుతుంది. పంపినంత మాత్రాన్ని తెలంగాణకి ఇచ్చిన అనంటప్పుడు మనం ఎంత కడుతున్నాము, తెలంగాణ ఎంత ఇస్తుంది దేశానికి, దేశానికి మళ్ళీ తిరిగి మన రాష్ట్రానికి ఎంత ఇస్తుంది అన్నది కూడా మనం లెక్క పెట్టుకోవాలి. మనకు వచ్చింది తక్కువ, పెట్టింది ఎక్కువ. ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా దాని సంక్షేమాన్ని కానీ ఏ ప్రభుత్వాలు ఏది ఉన్నా కూడా అప్పు నయమో తునమో తెచ్చి ప్రజల్లో చల్లగా చూసిండు kcr గారు. కరెంట్ ఇచ్చిండు, అదే విధంగా కళ్యాణ లక్ష్మి ఇచ్చిన టైంకు వృద్ధులకు పింఛన్స్ ఇచ్చిండు. ఆఖరికి వృద్ధులకు జనవరి పింఛన్స్ కూడా మింగిన ప్రభుత్వం ఈ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్ని ఉన్నాయండి చెప్పుకుంటే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఒకటే చెప్తున్నా, అందుకనే ఇప్పుడు రానున్న ఎన్నికల్లో 17 స్థానాల్లో 11 స్థానాలు ఉన్నప్పుడే ఇప్పుడు 2014లో మేము తెలంగాణ తీసుకొచ్చిన వాళ్ళు తెలంగాణ హక్కుల గురించి డబుల్ డిజిట్ లో మేము కొట్లాడగలుగుతాం. వీళ్ళు ఏం లేదండి. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు bjp కి ఓటేసినా కాంగ్రెస్ ఓటేసినా ఏ వాళ్ళ హక్కుల గురించి మాట్లాడరు. వాళ్ళ అధికారం అడ్డు పెట్టుకొని
అండ్ ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ bjp తో మింగిల్ కాబోతుంది అంటున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారంటే bjp తోని బీఆర్ఎస్ మింగిలైద్ది అంటారు. అదే bjp వాళ్ళు కాంగ్రెస్ ఇది ఏదైతే బీఆర్ఎస్
అంటే సంకీర్ణ ప్రభుత్వం అన్నప్పుడే ఈ డౌట్స్ ఇంకొంచెం ఎప్పుడైతే modi కామెంట్ చేస్తున్నారో kcr నా దగ్గరకు వచ్చారు సీఎం చేయడానికి ktr ని ఈ విధంగా మాట్లాడినప్పుడు కొంచెం బలం వచ్చింది.
ఇప్పుడు ప్రజల
ఆ తర్వాత ఏదైతే ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వం మా యొక్క ఎంపీ సీట్లతోనే మేము కేంద్రంలో ఒక మంత్రి పదవి కూడా ఇప్పించుకున్న నామా నాగేశ్వరరావు అనేటప్పటికి ఏంటి ఏం జరుగుతోంది అనే ఒక డౌట్ అయితే వస్తుంది.
మాకు
మీరు కాంగ్రెస్ అయితే కలవరనేది క్లియర్ కట్ గా చెప్తూ ఉన్నారు, ఎందుకంటే 40 స్థానాలు వస్తాయి కాంగ్రెస్ కానీ మీ ఒపీనియన్?
నేను ఒకటి చెప్తా వినండి. ఇప్పుడు ఆయన ఏదైతే పెద్ద మనిషి modi గారు వచ్చినప్పుడు మీ బ్లెస్సింగ్స్ ఉండాలి మా అబ్బాయి మీద అని గౌరవ kcr గారు చెప్పడం, అందులో ఆయన ద్వంద్వార్థాలు చేసుకోవచ్చు తప్ప ఇంకోటి ఏంటంటే మాకు పూర్తి మెజార్టీ ఉన్నది, మేము 100 దాటున్నాము. ఆయన ఒకవేళ ktr ముఖ్యమంత్రి చేసుకోవాలనుకుంటే కేంద్రంలో ఉన్న modi అవసరమే ఉంటుంది మాకు, ఇది కాదు కదా. ఇప్పుడు మాకు కావాల్సింది ఏంటి, తెలంగాణ సస్యశ్యామలంగా ఉండాలి, తెలంగాణ అభివృద్ధి కావాలి. ఇప్పుడు ఒకటి సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా అండి. మా వరంగల్లోనే రోజు ఎన్నికల ముందు రోజు ఏదైతే మన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో రెయిన్బో వాళ్ళు పనులు జరిగేవి, లైట్స్ కూడా వేసి ఉండేది, మొత్తం కంప్లీట్ గా 24 అంతస్తులు పని నడుస్తుంది. కుట్రపూరితమైన ఆలోచన ఏ విధంగా జరుగుతుందో చూడండి. లైట్లు బంద్ చేసి ఆ అభివృద్ధి అన్నది బయటికి కనబడకుండా, అది ఎక్కడ కనబడితే ఎక్కడ వరంగల్లో ఏదైతే ప్రజలు అరే kcr సార్ kcr సార్ అని గుర్తు పెట్టుకుంటారో అది కనబడద్దని లైట్లు బంద్ చేసి మాట్లాడమని.
కానీ అంతవరకు రామూర్తి గారు ఇదే ప్రశ్న నాకు ఒక డౌట్ వస్తుంది ప్రజలకు కూడా అనుకోండి. అదేంటంటే మీరు 10 సంవత్సరాలు చేసిన అభివృద్ధి 100 సంవత్సరాలు చేయాల్సిన చేశామని చెప్పి అనేక రంగాలను మీరు 10 సంవత్సరాలు కాకముందే పూర్తి కాకముందే దశాబ్ద ఉత్సవాలంటూ చేసినప్పుడు ప్రజలందరికీ వివరించినప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ లో తీర్పు మనం చూస్తాం.
చెప్పండి.
మీరు అనొచ్చు 1.8% డిఫరెన్స్ అని చెప్పి,
ఎస్ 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 ఇప్పుడు మొన్న
1.8 కాదు 0.8 అయినా సరే అది గెలుపోటములకి ప్రభావితం చేసే అంశమే కదా.
యా ఒప్పుకుంటున్నాం అండి. ప్రజల తీర్పును మేము ఆల్రెడీ భరించాము. ఎందుకంటే మాకు తెలుసు, మేము ఎక్కడెక్కడ చిన్న చిన్న తప్పులు చేసినామో తెలుసు, మేము ఎట్లా సరిదిద్దుకోవాలన్నది కూడా తెలుసు. ఇప్పుడు మా పార్టీ మా అంతర్గతమైన సమస్యలు, మా అంతర్గతమైన విషయాలు చాలా ఉంటాయి. సరే, ప్రజలు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును గౌరవించినాం కాబట్టి ఇప్పుడు ప్రజల కోసం కొట్లాడుతున్నాం కదా. ఇప్పుడు మా కోసం మేము కొట్లాడుతున్నాం కదా, అధికారం ఇప్పుడు అధికారం కాదు కదా.
ఓకే.
ఇప్పుడు కేంద్రంలో వాళ్ళు గెలిస్తే ఏదైతే ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధాని అన్నది వీళ్ళు కాంగ్రెస్, అదే విధంగా bjp అన్నది సేమ్ మళ్ళీ modi. ఇప్పుడు వాళ్ళకి జరుగుతున్న ఎన్నిక, ఆ ఎన్నికల్లో మన హక్కులు ఎక్కడ కాలరాలిపోతాయో అని మన హక్కుల కోసం మన హక్కులు సాధించుకోవాలనుకుంటే మన ఇంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ఓటేయమని చెప్తున్నాం.
ఓకే ఓకే.
ఎవరు గెలిచినా ఇప్పుడు ఒక్క నిమిషం అండి ఆశ గారు, ఎవరు గెలిచినా ఎంపీ ల్యాడ్స్ అంతే వస్తాయి. ఇప్పుడు ఎవరో bjp వాళ్ళు గెలిచిందని, కాంగ్రెస్ వాళ్ళు గెలిచిందని, బీఆర్ఎస్ వాళ్ళు గెలిచిందని కాదు కదా. ఇప్పుడు మనకు సంబంధించిన మన హక్కుల గురించి మన లోకల్ క్యాండిడేట్లు కొట్లాడతారు. ఎప్పుడైనా కూడా మనం స్థానికంగా ఉన్న సమస్యలను, స్థానికంగా ఉన్న అంశాలను, స్థానికంగా ఉన్న పీపుల్స్ ను మనం కన్సిడర్ చేస్తే మా రాష్ట్రం బాగుంటుంది.
ఓకే. గతంలో కూడా మరి ఇచ్చున్నారు కదా 7 స్థానాలు, అప్పుడు ఏ విధంగా కొట్లాడింది పార్లమెంట్లో ఏ ఏ పార్టీ అయినా? మీకు 7 ఇచ్చినా, కాంగ్రెస్ 3 ఇచ్చినా.